మనం టాబ్లెట్ వేస్తున్నాము, చేస్తున్నాం, మరి జీరో టాబ్లెట్ అయితే అవుతలేదు, మరి ఎలా, దీనికి సొల్యూషన్ ఏంటి అని ఆలోచించినప్పుడు నాకు మా ఫ్రెండ్ ద్వారా ఈ గ్లాస్ అనేది పరిచయం అయింది. తను వెళ్తున్నది అక్కడికి టెన్ డేస్ అవుతున్న తర్వాత ఏమన్నదంటే, నువ్వు ఒక్కసారి రా, నాకు చెప్పలే అమ్మ థైరాయిడ్, బీపీ అని ఇవన్నీ ఏం చెప్పలే, నేను వెళ్తున్నా నువ్వు రా, నాకు అక్కడ అంటే ఎక్సర్సైజ్ చేయించడం ఇవన్నీ ఉన్నాయనంటే నేనేమనుకుంటున్నా వీళ్ళకి యోగా అంట, ఎక్సర్సైజ్ అంట, ఇదేంటి అంటే నేనేమనుకుంటున్నా అంటే లైక్ ఆశ్రమాలు ఉంటాయి కదా సార్, అలా అనుకుంటున్నాను అన్నమాట. అంటే అలా వెళ్తుర్రా వీళ్ళు అని అనుకుంటే ఆ రోజు ఆమె ఇన్వైట్ చేసినప్పుడు నేను వెళ్ళటము, అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు ఇట్లా దాదాపు సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ అక్కడ ఉన్నారు. అంటే ఇంతమంది ఉండడం ఏంటి నాకు తెలియదు. అప్పుడు ఈ గ్లాస్ నా చేతికి ఇచ్చినప్పుడు ఇదేంటి వేడి నీళ్ళు, ఈ కషాయం, ఇది ఎట్లుంటుందో, ఎలా తాగాలి, నేను నా మనసులో అయితే అలానే అనుకున్నా. కానీ జస్ట్ వన్ స్విప్ చేసిన తర్వాత సెకండ్ స్విప్ అప్పటికి నాకు ఆటోమేటిక్గా కొంచెము పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది నాలో స్టార్ట్ అయినాయి.
హెర్బల్ లైఫ్ సెంటర్లో ఉన్నామండి. న్యూట్రిషన్ సెంటర్ ఇది. ఇక్కడ ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆరోగ్యం గురించి చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం తీసుకునేటటువంటి ఆహారంలో పెస్టిసైడ్స్, పురుగుల మందుల యొక్క ప్రభావం, అది మన ఆరోగ్యం మీద హాని చేస్తుంది, ఆరోగ్యాన్ని హాని చేస్తుంది. వాటితో మనం బయటపడడానికి, సంరక్షించుకోవడానికి ఆ ఫ్రెష్ మరియు మనకు బాడీలో కావాల్సినటువంటి న్యూట్రిషన్స్, వైటమిన్స్, ప్రోటీన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకొక డ్రింక్ షేక్ తీసుకోవాల్సి వస్తుంది. ఇవి మన ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ, వికాసిస్తూ తోడ్పడతాయి. ఇది నేను త్రీ మంత్స్ నుంచి తీసుకుంటున్నాను. ఇందులో డయాబెటిక్ కంట్రోల్ అయింది, కొలెస్ట్రాల్ కంట్రోల్ అయింది, మరియు కాల్షియం కూడా కంట్రోల్ అయ్యి మంచిగా ఇప్పుడు హెల్తీగా ఉంటున్నాను. సో మన ఫ్రెండ్స్కి, బ్రదర్స్కి, సిస్టర్స్కి ఇచ్చే సలహా ఏంటంటే, మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది. మన ఆరోగ్యం గురించి ఆలోచిద్దాం. మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని న్యూట్రిషన్ ఫుడ్గా న్యూట్రిషన్ సెంటర్లో, హెర్బల్ లైఫ్లో తీసుకొని డెవలప్ చేసుకుందాం. ఇది మహిళా దినోత్సవ సందర్భంగా మన సోదర సోదరులందరికీ ఇచ్చేటటువంటి సందేశం. నమస్తే అండి. And happy and happy herbal life,
Happy women's day, happy herbal life.
happy nutrition life.
అందరూ.
Happy nutrition life.
ప్రపంచం మొత్తం బియ్యమే తింటుందా? మనం జస్ట్ మహారాష్ట్ర వెళ్తే బియ్యం తినరు, ఢిల్లీ వెళ్తే అసలు బియ్యం కనిపించవు మనకు. ఇక దుబాయ్ వెళ్తే ప్లేట్ అన్నం అంటే రైస్ కనిపించదు మనకు. ఒక దగ్గర గోధుమలు తింటున్నారు, ఒక దగ్గర జొన్నలు తింటున్నారు, ఆ? ఇంకొక దగ్గర మిల్లెట్స్ తింటున్నారు, ఇంకొక దగ్గర ఇంకొక ఫుడ్ తింటున్నారు. మనం ఎక్కువగా దేనికి అలవాటు పడినాం? రైస్.